Hello, welcome to my channel Jyothi Tarlana. ఈరోజు నేను సరికొత్త సామెతలతో మీ ముందుకు వస్తున్నానండి. ఈ సామెతలు అంతగా పాపులర్ అవనవే మీకు చెప్దామని అనుకుంటున్నాను. అంటే అందరికీ ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది నా యొక్క ఆరాటం అన్నమాట. ఈ ఆరాటంలో ఈరోజు చెప్పబోయేవి ఏంటంటే, మొదట గాడిదల గాన కచేరీని లొట్టిపిట్టలు భళా అన్నాయట. గాడిదలు గాన కచేరీ చేస్తే ఎవరైనా వినగలమా? చెవులు పగిలిపోతాయి కదండి. గాడిద గొంతు బాగోదు, మనకు నచ్చదు. ఎవరైనా బొంగురు గొంతుతో ఉంటే మనం ఏమంటాం? గార్ధబ స్వరం అంటాం. అలాంటిది గాడిదలు గాన కచేరీ చేస్తే పొగిడేవాళ్ళు ఎవరు అవతల? లొట్టిపిట్ట. లొట్టిపిట్ట అంటే ఏంటి? ఒంటి అన్నమాట. ఒంటే అందవికారంగా ఉంటుంది కదా. ఒంటి యొక్క అందాన్ని గాడిద, గాడిద గాన మాధుర్యాన్ని లొట్టిపిట్ట, ఒకరికొకరు పొగుడుకోవడం అనమాట. అంటే చాలామంది వాళ్ళకి వాళ్ళే పొగిడేసుకుంటారు. ఏ మనం మంచి పని చేశాం కదా, మనం బాగున్నాం కదా, మన అబ్బాయి అది కదా, మన అమ్మాయి ఇది కదా అని వాళ్ళకి వాళ్ళే పొగిడేసుకుంటూ ఉంటారనమాట. అలాంటి సందర్భంలో గాడిదల గాన కచేరీని రొట్టుపిట్ట భళా అందట అని అంటారనమాట. వాళ్ళకి వాళ్ళే పొగిడేసుకుంటే ఒక పనికిమాలిన వాడిని ఇంకో పనికిమాలిన వాడిని, ఒక అధముడిని ఇంకో అధముడు పొగిడైతే ఇలా చెప్తారనమాట. ఇంకొకటి, గాడిదకి గడ్డేసి ఆవుకు పాలు పిండితే ఎలా పాలిస్తుందా? అంటే నువ్వు అధముల్ని, పనికిరాని వాళ్ళని నీ చుట్టూ చేర్చుకొని వాళ్ళకి ప్రయోజనాలు కల్పిస్తావు. తెలివైన వాళ్ళని, మంచి వాళ్ళని దూరం పెడతావు. మరి వాళ్ళ దగ్గర నుంచి ఫలితాలు ఆశిస్తే ఎలా అవుతుంది? గాడిదకి గడ్డేసి ఆవుకి పాలు పిండితే పాలు రావు. నువ్వు పాలు పొందాలి అనుకుంటే ఆవును పోషించాలి. ఇలాంటి సందర్భాలు అంటే ఒకరిని అక్కును చేర్చుకొని ఇంకొకరి దగ్గర నుంచి ఫలితాలు ఆశించడం, అలాంటి సందర్భాల్లో ఈ యొక్క సామెతని వాడతారనమాట. ఇంకొకటి, 1000 ఎలకలు తిన్న పిల్లట తీర్థయాత్రలకు బయలుదేరిందంట. అంటే ఇన్నాళ్ళు ఎలకల్ని అంటే ఇంకొక ప్రాణుల్ని తినేసి 1000 ఎలకలు తిన్న తర్వాత తన కడుపు నిండి తీర్థయాత్రలకు బయలుదేరిందా? అప్పుడు భక్తి గుర్తొచ్చిందా? లేదా అంటే చాలామంది ఏంటంటే చేసే పాపాలన్నీ చేసేస్తారు, ప్రాణాలు తీసేస్తూ ఉంటారు. పాప ప్రక్షాళన కోసం, కన్ఫెషన్ కోసం దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటారనమాట. అంటే 1000 ప్రాణుల్ని తిన్నా, అంటే 1000 ఎలకలను తిన్నా పిల్లి తీర్థయాత్రలకు వెళ్ళిందంటే నమ్ముతామా మనం? తనలో మార్పు వచ్చిందంటే నమ్ముతామా? ఎప్పుడూ కూడా దుష్టుడికి దూరంగానే ఉండాలి. ఆ దుష్టుల్ని నమ్మడం కూడా మంచి పద్ధతి కాదు. ఇంకోటి, కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి. అంటే ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి, పరాధికారం పైన వేసుకోకూడదు. అంటే కుక్క ఏంటి, ఇంటికి కాపలాగా ఉండాల్సిన కుక్క నిద్రపోయింది. మరి ఇంటి యజమాని నిద్రపోతున్న సమయంలో ఇంట్లో దొంగలు పడ్డారు కదా అని ఆరాటంతో గాడిద ఓండ్ర పెట్టింది అనుకోండి.
అప్పుడు నిద్రపోతున్న యజమాని అయ్యో అని అనుకోడు, దొంగలు పడి గాడిద అరిచిందని అనుకోడు, అది పనిలేక అరిచింది, నా నిద్రాభంగం చేసింది అనుకొని కర్ర తీసుకొని గాడిదని కొట్టే ప్రమాదం ఉందన్నమాట. ఒక్కొక్కసారి ఇలాంటివి మనకి కూడా జరుగుతూ ఉంటాయి. ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలి, ఒకరి పని ఇంకొకరు చెయ్యొద్దు. ఇంకోటి, గాడిదకేం తెలుసు గంధపు చెక్కల వాసన. గంధపు చెక్క చాలా పవిత్రమైనది, సుగంధాలను వెదజల్లుతూ ఉంటుంది. మనం భక్తికి అంటే దేవుడికి పూజలకి వాడతాం. మరి దాన్ని చాలా పవిత్రంగా చాలా వాల్యూ ఇస్తాం మనం. అలాగే కొంతమంది అధములు మూర్ఖులు ఏంటంటే ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని తెలుసుకోకుండా చాలా మామూలుగా ఉంటారనమాట, వాళ్ళని గుర్తించరు. అలాంటి వాళ్ళకి మనం ఏమంటామంటే గాడిదకేం తెలుసు గంధపు చెక్కల వాసన. మరి విన్నారు కదండి ఇవాళ నా సామెతలు, మరి మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీరు మీ సంభాషణలో వీటిని వాడండి, నలుగురికి చేరవేయండి. చేరవేయాలంటే షేర్ చేయాలి కదా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే, మీ జ్యోతి.